విలువైన ప్రకటన నేను చేయాలనుకుంటున్నాను ఏడాది తెలియకుండానే గడిచిపోయింది చాలా వేగంగా చూస్తుండగానే మొన్నే అయింది జనవరి అనుకున్నాం కానీ మన లగ్గరం తిరిగి జనవరి నెల వచ్చింది డిస్ప్లే మనం చేయగల ప్రతి ఏడాది మనకు జనవరి నెలలో ఒక పండుగ ఉంటుంది అది పొంగల్గా మనకుండే అతిపెద్ద పండగ దాని కొరకు మనం ఎదురు చూస్తాం ఏడాది అంత మనమే కాదు మనతో పాటు కొన్ని వేల మంది కొన్ని రాష్ట్రాల నుండి జిల్లాల నుండి ఆ సెవెన్ డేస్ కొరకు ఎదురు చూస్తారు దాని పేరే నేషనల్ బైబుల్ సెమినార్ అది రానే వచ్చింది సరిగ్గా ఈ రోజుకి ఇంకా నెల రోజులు ఉంది ఈ నెల రోజులకి ముంగర్తి దాని తరపున మనం మన సంఘం తరపున అధికారికంగా నిజానికి ఉదయాన్నే జరగాలి కుదరలేదు దాని తరపున అధికారికంగా మన సంఘ పెద్దల సమక్షంలో ప్రతి ఏడాది మనకి దానికి సంబంధించిన ఒక పాంప్లెట్ రిలీజ్ చేయడం మనకి ఆనవాయితీ దాన్ని ప్రార్థన చేసి సమాజానికి ఆ పాంప్లెట్ మనం రిలీజ్ చేద్దాం అది రిలీజ్ చేసే ముందు దానికి వచ్చిన చిన్న ప్రకటన ఇస్తాం ఈ ఏడాది మనకి డేట్స్ మారాయి ఎందుకంటే ప్రతి ఏడాది మనకి పదకొండు నుండి పదహారు వరకు మనకి జరిగే జనవరి పదకొండు నుండి పదహారు వరకు సుమారు ఆరు రోజులు మనకి నేషనల్ బైబిల్ సెమినార్ జరిగేది ఒకటి ఏడాది పదకొండవ తారీఖు ఆదివారం వచ్చింది ఆదివారం నాడు అనేక జిల్లాల నుంచి రాష్ట్రాల నుండి దూర ప్రాంతాల నుంచి అనేక మంది సంఘాన్ని వదిలి ఆ రోజు రాలేరు కనుక కొంచెం డేట్ మేము ముందుకు పెడుతున్నాం ఈసారి మన నేషనల్ బైబిల్ సెమినార్ పన్నెండు నుండి పద్దెనిమిది వరకు అంటే లాస్ట్ డే సండే వస్తుంది సుమారు ఆరు రోజులు కాదు ఏడు రోజు ఇంకా భారం పెరిగింది బాధ్యత పెరిగింది వాటన్నిటి పట్ల దాని వెనకాల ఆర్థిక వనరులు కూడా పెరిగాయి వాటన్ని గుచ్చి చిన్న ప్రకటన చేస్తాం సుమారు ఏడు రోజులు మనకు సెమినార్ అది ఏముంటుంది సెమినార్లని ఒకవేళ కొత్తగా ఈరోజు ఎవరైనా వింటే బైబిల్ హిస్టరీ బేస్ చేసుకుని మాట్లాడడం స్టార్ట్ చేస్తాం రెండవది ఎండాలజీ భారతదేశపు చరిత్రలో క్రైస్తవ మిషనరీ వ్యవస్థ చేసిన పాటుబడిన విధానాన్ని వచ్చి మోమాటం లేకుండా మాట్లాడతాం ఇంకేం మాట్లాడతారు బైబిల్ సెమినార్లు అంటే నేరుగా కొన్ని ఫ్యామిలీస్ని కార్నర్ చేసి కూర్చోబెట్టి సమాధానం సమాధానం లేని కుటుంబాలకి సమాధానం కలిగించే సమాధానకరమైన వర్తమానాలు అందిస్తాం ఇంకేం చేస్తారా రోజు అంటే యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఆవేశంతో ఆవేదనతో అర్థం కాక జీవితానికి పర్పస్ తెలియక స్టడీస్లో వాళ్ళకంటూ గోల్స్ లేక ఎవరైతే దిక్కుచో తోసని జడ్ జనరేషన్లో నాశనం అయిపోతున్నారో వాళ్ళందరినీ డైరెక్ట్గా వాక్యం అని కొరడా చేస్తాం వాళ్ళని పెళ్ళిని కూడా తగిలించి వాళ్ళని సరి చేస్తాం కూర్చోబెడతాం యంగ్స్టర్స్తో నేరుగా మాట్లాడతాం ఇంకేం చేస్తారంటే క్రైస్తవ్యానికి ఒక సగటు విశ్వాసం కావాల్సినది డాక్టరేట్స్ సిద్ధాంతాలు కొన్ని మౌలికమైన సిద్ధాంతాలు ఉంటాయి ఆ సిద్ధాంతాలను సుదీర్ఘంగా బోధకులు ఎలిగెత్తి మాట్లాడతారు ఇంకా ఏముంటుందంటే సెమినార్లో సండే స్కూల్ అంటే మీ పిల్లల్ని ఆ సెవెన్ డేస్లో లేదా సిక్స్ డేస్ లేదా సెవెన్ డేస్లో మీ పిల్లలకి ఒక కొత్త యాటిట్యూడ్ నేర్పిస్తారు ఇంకా ఏముంటుంది సెమినార్లు అంటే వచ్చే ఏడాది కాదు ఏ ఏడాది సెమినార్ జరిగినా ఆత్మ ఆవేదనతో భైబుల్ భారంతో అర్థమైన వాక్యపు సమ్మేళనంతో ప్రతి ఏడాది మన మినిస్ట్రీ తరఫున దైవికమైన నూతన కీర్తనను మనం రిలీజ్ చేస్తాం ఈ ఏడాది మనకు పాటలు ఎక్కువ ఉన్నాయి నాకు తెలిసి ఏడు రోజులకి ఏడు పాటలు అనుకుంటా అలా ఉంది కొన్ని పాటల షెడ్యూల్ కాబట్టి ఆ పాటల కొరకు కూడా మనం చాలా ఎదురు చూస్తాం దాని కొరకు చాలా మనం డిజైన్ చేస్తాం కేవలం ఆ పాటలకి వాక్యానికి వాయిస్ బాగుండడానికే మేము సౌండ్కి పెట్టే ఖర్చు అంత కాదు సౌండ్కి అంత ఇంపార్టెంట్ ఇస్తాం సరే దానికి ఒక స్త్రీలు ఉంటుంది ఇవన్నీ మీకు తెలుసు ఈ సుదీర్ఘమైన ఈ సెమినార్లో ఎవరైనా పాల్గొలనుకుంటే చాలా జిల్లాల నుంచి వస్తారు అంటే తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇటు ఒడిస్సా కానీ ఇంకా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి కొన్ని దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు ఇలాంటి ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళందరికీ ఇంకా మేము ముందే ప్రకటన చేయాలి మాకున్న ఒక బిజీ వాతావరణం బట్టి మేము నిజానికి మీకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేకపోయాం అలవాటు పడిన వారు ఆల్రెడీ తెలిసిన వారు ఎవరైనా ఉంటే మనం ప్రకటన చేస్తున్న ఈ పాంప్లెట్ మీరు ఫాలో అవ్వండి మీ వాట్సాప్లోకి మీ డిఫిల్లోకి మీ క్షమించండి మీ అబ్బిల్లోకి ఇన్స్టాలోకి ఇన్ఫర్మేషన్ వస్తుంది దయచేసి మీరు ఒకసారి ఆలోచించండి పన్నెండు నుండి జనవరి పన్నెండు నుండి పద్దెనిమిది వరకు దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ చేయించుకోండి దయచేసి ఒకవేళ మీకు ఏదైనా ట్రావెల్ ప్రాబ్లం అయితే అడ్రస్ మిస్ అయితే గూగుల్ లొకేషన్ మీకు క్లారిటీ లేకపోతే పాంప్లెట్ మీద సుమారు నలుగురు ఐదు నెంబర్లు ఇచ్చాం అందులో స్టార్టింగ్ నెంబర్ నాది ఉంటుంది మీరు ఫోన్ చేయండి ఏ టైం అయినా కానీ మేము ఫోన్ ఎత్తి మీకు ఇన్ఫర్మేషన్ మేము ఇస్తాం ఇంకా సెమినార్కి వచ్చేవారు ఎవరైతే ఉన్నారో ఈ సెమినార్ని వచ్చిన బాధ్యతలు ఎవరెవరు ఏం తీసుకోవాలి ఎవరు ఏ పని చేయాలి ఇవన్నిటిని కూర్చి మీకు సంఘానికి మన సంఘానికి వచ్చేవారు అంటే నెక్స్ట్ వీక్ సెమినార్కి సంబంధించిన గెట్ టుగెదర్ సండే పెడుతున్నాం అంటే ఇదే ఈ సండే ఇదే టైంలో ఇలానే మీరు కూర్చుంటారు ఈ కూర్చున్న వచ్చే వారం మనం ఏం చేస్తామంటే ఈ సెమినార్ని కూర్చి ఎవరెవరు ఏం చేయాలి మానసికంగా శారీరకంగా ఆర్థికంగా ఎవరెవరు ఏ బాధలు సుమవారు మూడు వేల నుంచి నాలుగు వేల మందికి వచ్చే ఈ గొప్ప పరిచర్యలో ఎవరెవరు ఏ పాత్ర పోషిస్తారో తెలియచేయడానికి రాబోతున్న సెమినార్ కొరకు సిద్ధపాటు ఆదివారపు కూడుకొకటి పెడుతున్నాం అది వచ్చే వారం జరుగుద్ది దానికి సిద్ధపడి రండి కావాలని ఎగ్గొట్టిన వారు ఎవరైనా ఉంటే దేవుడు మిమ్మల్ని చేపించను కాక రండి సరే ఇంకా ఏముందంటే మార్నింగ్ సెషన్లో కాకినాడలో జరుగుద్ది గెట్ టుగెదర్ సండే అది మాకు మదర్ చర్చ్ తర్వాత ఇది వాళ్ళకి మార్నింగ్ జరుగుద్ది మీకు ఈవినింగ్ జరుగుద్ది ఈ రెండింటికి కలిపి మీకు ఇంక ఆసక్తి ఉంటే ఇంకా భారం ఉంటే మనకు ఓవరాల్గా మండలాల్లో జిల్లాల్లో మన ఫాలోవర్స్ మన సహోదరులు మనల్ని ఆత్మీయంగా ప్రేమించేవారు చాలామంది ఉన్నారు వీళ్ళందరూ కలిపి ఎవ్రీ ఇయర్ మనకి గట్టి గది వన్ డే సెమినార్ పెడతాం మనం ఆ సెమినార్ కూడా నెక్స్ట్ వీక్ మేము ప్లాన్ చేస్తాం ఈరోజు నైట్ మాట్లాడుకుని ఆ గట్టు గట్టుగద సంబంధించిన వన్ డే సెమినార్ పెడతాం దానికి కూడా మీరు ఎవరైనా సిద్ధపడి ఉంటే రెడీగా ఉండండి ఇవన్నీ వచ్చేవారు మీకు అనౌస్ట్మెంట్ చేస్తాం వీటన్నిటికన్నా ముఖ్యంగా ఇప్పుడు మనం చేయబోయే కార్యక్రమం ఏంటంటే అధికారికంగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మనం ఉపయోగించుకొని ఇప్పుడు అధికారికంగా మన సెమినార్కి సంబంధించిన పాంప్లెట్ రిలీజ్ చేస్తున్నాం అలాగే మీరు ఎవరైతే ఇన్స్టా వాడుతున్నారో మీ ఇన్స్టాగ్రామ్లో మీ పేజ్లో పెట్టుకోవడానికి దానికి సంబంధించిన ఒక ఐకాన్ పాంప్లెట్ మేము రిలీజ్ చేస్తున్నాం దాంట్లో పెట్టండి దయచేసి మీ వాట్సాప్ డీపీలు పెట్టుకోండి మీ ఇన్స్టాలో పెట్టుకోండి ఇంకా మీ అబ్బాయి పేజీలు పెట్టుకోండి నువ్వెవడరా మాకు చెప్పడానికంటే దేవుడు మిమ్మల్ని దేవించగాక పెట్టుకోండి ఈ వారం మాకు ఫ్రీ పబ్లిసిటీ చేయండి ఎందుకంటే ఈ వారు ఈ సంవత్సరం మాకు చాలా భారాలు ఉన్నాయి ఆర్థిక పరిస్థితులు అది పబ్లిసిటీని కొంచెం ఈ మీడియా ద్వారా ఉపయోగించండి మీ వాట్సాప్లో దయచేసి ఈ వాక్యం ఉన్న ఎవరైనా ఈ సెమినార్ గురించి ఎక్కడెక్కడ మీరు ఎక్కడెక్కడ ఫార్వర్డ్ చేయాలనుకుంటున్నారో ఈ పాంప్లెట్ ఫార్వర్డ్ చేయండి దాని అందరి కొరకు ఒకసారి మీరు లేచి నిలబడి చేతులు ఎత్తితే మన సంఘ పెద్దలు ఆ పాంప్లెట్ని అధికారికంగా రిలీజ్ చేస్తారు ప్రాధ్యత థించేద్దాం అందరు కుడి చేతని ఎత్తుదాం ప్రేమ గల తండ్రి కృపగల దేవ సుమారు తండ్రి కొన్ని వేల మంది ప్రజానికం ప్రతి ఏడాది వచ్చి వాక్యాన్ని నేర్చుకుంటున్నారు దేవ నేర్చుకోవడమే కాదు బలపడుతున్నారు బలపడమే కాదు కొన్ని వందల ఆత్మల తండ్రి మీ రాజ్యంలోకి చేర్చబడుతున్నాయి అలాంటి భారభరితమైన కార్యము తండ్రి పనికి రాని ఎన్నిక లేని మా ద్వారా తండ్రి మమ్మల్ని అందరినీ ఐక్యపరిచి మీరు జరిగిస్తున్నందుకు మీకు స్థుతులు స్తోత్రము ఈ కార్యానికి ఎటువంటి ఆటంకం కానీ ఆర్థిక వనరుల యొక్క లోపము కానీ వాతావరణ పరిస్థితులు కానీ మనుషులు గలిబిలు కానీ ఆటంకాలు కానీ సాంతాను లోకము ఏది తండ్రి ఈ కార్యానికి ఆటంకం కాకుండా సమస్తము సమకూర్చి జరిగించండి ఇదిగో దేవా ఈ వార్త ఈ శుభవార్తను కూర్చిన తండ్రి ఈ పత్రిక వార్త అనేకులకు సేరువయ్యేలా తండ్రి మీరే సహాయంని అనుగ్రహించండి తండ్రి ఏలుతున్న తండ్రి కరపత్రిక అనేకులకు తండ్రి తట్టి తీసుకుని వచ్చే పత్రికగా మీరు మార్చండి నేను చేస్తున్న పనులు మా ఘనత కొరకు మా పేరు కొరకు మా సామ్రాజ్యాలు విస్తరింపజేసుకోవడానికో కాదు గానీ తండ్రి కొందరు ఆత్మలైనా సరే మీ రాజ్యంలోనికి ఆకర్షించాలన్న ఆశతో తండ్రి ఇది చేస్తున్నాను మీకు తెలుసు ఇది మీ చిత్తము మీ చిత్తానుసారంగా జరుగుతున్న కార్యక్రమం ఈ కార్యాన్ని బట్టి కూడా తండ్రి మా ఆలోచనతో కాక మీ ఆత్మ ఆవేదనతో ఆలోచనతో వివేచనతో ఈ కార్యం మొదలుకొని జరగబోతున్న కార్యక్రమాలన్నింటిలో తండ్రి నడిపిస్తారని కోరుతూ మా పెద్దలను బట్టి సంఘాన్ని బట్టి అందరిని బట్టి మిమ్మల్ని స్థుతిస్తూ క్రీస్తున్నామని ప్రధాన సమర్పిస్తున్నాం తండ్రి ఉపన్ చేద్దాం లేఖనములు మూలందు మీకు నిత్యజీవం కలదని దాన్ని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు ఐదవ నేషనల్ బైబుల్ సెమినార్ ఆత్మ సంబంధమైన బోధలతో అందమైన స్థుతి ఆరాధనతో ఆత్మీయుల సహవాసంతో మీ ఆత్మను ఉజ్జీవింప చేయడానికి త్వరపడి రండి దాని గుచ్చిన ప్రత్యేకమైన స్థలం రామేశ్వరంపేట దాని యొక్క అడ్రస్ నెహ్రూ మెమోరియల్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ బిఈడి కాలేజ్ ప్రగతి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రక్కన పెద్దాపురం మండలం కాకినాడ జిల్లా దాని తేదీలు వచ్చే సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల పన్నెండు నుండి పద్దెనిమిది వరకు సుమారు ఏడు రోజులు సోమ మంగళ బుధ గురి శుక్ర శని ఆదివారాల్లో ఈ నేషనల్ బైబుల్ సెమినార్ జరుగుతుంది ఇందులో అనేకమైన దైవజనులు ఉన్నారు సహోదరులు వంశీ గారు అలాగే మీకు కింద కనబడుతున్న మన సుప్రతిష్టలు అయిన దైవజనులు అందరితో ఈ వాక్య సమ్మేళనం జరగబోతుంది దయచేసి రండి మీకు ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద రిజిస్ట్రేషన్ కొరకు ముఖ్యంగా ఈ పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకుని రిజిస్ట్రేషన్ కొరకు ముందుగానే ఫోన్ చేయండి ఎందుకంటే మీరు ఎంతమంది వస్తున్నారో దానికి సంబంధించిన ఆహారాన్ని మేము సిద్ధపరచాలి ముఖ్యంగా మనం మేము కర్ణాటక వెళ్ళాం ఆ కర్ణాటకలో రైస్ ఎదురిపోదాం ఎప్పుడు వెళ్ళినా అది కోరుకుంటాం వీలైతే ఆ రైస్ మేము తెప్పించాలి అనుకుంటున్నాం దాని కొరకు కూడా చేయండి అంటే మీకు క్వాలిటీ ఫుడ్ మేము పెట్టాలి అందరిలాగే రండి సాంబార్ వేసి తినేసి వెళ్ళిపోండి అన్నం మేము రండి ఆత్మీయంగానూ బలంగా ఉండండి మేము పెట్టే ఆహారాన్ని బలంగా తీసుకోండి దీనికి మేము తీసుకునే ఖర్చు టిఫిన్ మధ్యాహ్నం లంచ్ నైట్ డిన్నరు మధ్యలో స్నాక్స్ టీలు కాఫీలు ఎడ్నీలు ఇంకా నాకు గుర్తురాట్లేదు ఇవన్నీ పెడతాం పాలు ఇంక ఈ పెరుగు అన్నిటికీ రోజుకి మీకు అయ్యే ఖర్చు జస్ట్ యాభై రూపాయలు మాత్రం యాభై రూపాయలు ప్రపంచంలో యాభై రూపాయలు సర్వీస్ ఎక్కడ చేయరు రామేశ్వరం బెడ్లోనే చేస్తారు మేమే చేస్తాం మీరు రండి రోజుకే అప్పుడు రండి ఆ యాభై రూపాయలు కూడా ఎందుకు ఇవ్వాలంటే దేవుడు మిమ్మల్ని దీవించిన కాక సరే సరే ఒక ఇంపార్టెంట్ ప్రకటన వల్ల సండే మధ్యాహ్న వర్షిప్ వరకు ఉంటుంది అది లేదు ప్రజలకు ఇంకా ఆసక్తి ఉంటే మేము వెళ్ళమంటే క్వశ్చన్ అవర్ కంటిన్యూ అవుద్ది ఇంకా ఆసక్తి ఉంటే నైట్ పబ్లిక్ మీటింగ్ కూడా కంటిన్యూ అవుద్ది ఏదైనా పబ్లిక్ మూమెంట్ బట్టి కానీ అధికారికంగా మాత్రం సండే వర్షిప్ అంటే లాస్ట్ డే సండే వర్షిప్ అక్కడ జరుగుతుంది దయచేసి సండే వర్షిప్ అస్సలు మిస్ అవ్వద్దు సెమినార్కి హాట్ ఏరియా ఏదన్నా ఉందంటే సండే అది నాకు తెలుసు ఎందుకంటే ఏడుస్తారు ఆ రోజు ఖచ్చితంగా ఆ రోజు ఉందండి మిమ్మల్ని అందరినీ కాక ఈ గ్రూప్స్లో మీ ఏదైతే మీకు ఫార్వర్డ్ చేస్తున్నారో దయచేసి మీరు ఆ డీపీలు తీసుకోండి వాటన్నిటిని మీరు ఫార్వర్డ్ చేసుకోండి మీ డిపిల్లో పెట్టండి మీ ఫేస్బుక్లో ఇన్స్టాలో దాన్ని ఫార్వర్డ్ చేయండి ఓకే దయచేసి